ఎన్డీయే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరుమల తిరుపతి దేవస్థానం ప్రక్షాళన దిశగా చర్యలు చేపట్టడంతో వైకాపా అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఐదేళ్లలో సామాన్య భక్తుడికి శ్రీవారి క్షణకాల దర్శనం దుర్లభమైపోగా వైకాపా నేతలు, మంత్రులు తమ అనుచరులను దర్శనం మొదలు ఆర్జిత సేవల వరకు గుంపులు గుంపులుగా పంపారు. తిరుమల శ్రీవారి దర్శనాలను వైకాపా నేతలు ఇష్టారాజ్యంగా మార్చిన తీరుపై కథనం.
కలియుగ వైకుంఠనాథుడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని క్షణకాలం దర్శించుకుంటే చాలని భక్తులు భావిస్తారు. అలాంటిది నిమిషాల కొద్దీ శ్రీవారి ఆలయంలో ఉండడం, ఆర్జిత సేవలో పాల్గొనడం సామాన్య భక్తులకు ఊహకైనా అందదు. వైకాపా వాళ్లు మాత్రం సకల సౌకర్యాలతో ఆలయంలో తిష్ట వేసి మరీ సామాన్య భక్తుల్ని ఇబ్బంది పెట్టిన ఘటనలు అనేకం. సిఫార్సులతో పాటు పదవుల్ని అడ్డుపెట్టుకుని వైకాపా పాలనలో మంత్రులు నెలలో 2-3 సార్లు శ్రీవారి దర్శనానికొస్తూ సామాన్య భక్తులకు ఇబ్బందులకు గురిచేశారు. మాజీ మంత్రులు రోజా, వేణుగోపాలకృష్ణ, నారాయణస్వామి, మేరుగ నాగార్జున, కారుమూరి నాగేశ్వరరావు, ఎంపీలు ఎంవివి సత్యనారాయణ, గోరంట్ల మాధవ్, బెల్లాన చంద్రశేఖర్లు మంది మార్బలంతో సకల లాంఛనాలతో దర్శనం చేసుకోగా సామాన్య భక్తుల్ని ఇబ్బందులకు గురిచేశారు. ఎన్డీయే కూటమి సుపరిపాలన తిరుమల ప్రక్షాళన నుంచే ప్రారంభం అవుతుందన్న సీఎం చంద్రబాబు ఆదేశాలతో తితిదేలో ఒక్కొక్కటిగా మార్పులు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే రోజుకు వందల సంఖ్యలో వీఐపీ బ్రేక్ దర్శనాలు తీసుకున్న మంత్రుల అక్రమాలు బయటకొస్తున్నాయి. వ్యక్తిగత రాజకీయ లబ్ధి కోసం తిరుమలలో హవా చూపించుకునేందుకు గత ప్రభుత్వ మంత్రులు తమ సిఫార్సు లేఖలతో భారీగా వీఐపీ బ్రేక్ దర్శనాలు పొందిన ఘటనలు కలకలం రేపుతున్నాయి. తక్కువ సిఫార్సులు చేస్తానని చెప్పుకున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ ఏడాది ఫిబ్రవరి 12న ఒకరోజే బ్రేక్ దర్శనాలు, ఆర్జిత సేవలకు 74 మందిని సిఫార్సు చేసిన తీరు తీవ్ర చర్చనీయాంశమైంది. తోమాల సేవకు 4, ప్రోటోకాల్ బ్రేక్ దర్శనాలకు 6, 12 మందికి కళ్యాణోత్సవం, 52 మందికి వీఐపీ బ్రేక్ దర్శనాల చొప్పున తమ అనుచరుల్ని పంపారు. మాజీ మంత్రి రోజా ఏపీఐఐసీ చైర్పర్సన్ హోదాలో 2021 నవంబరు నెలలో భక్తుల పేర్లు కూడా లేకుండా 20 మందికి బ్రేక్ దర్శనాలు కేటాయించాలని సిఫార్సు చేశారు. మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామితో పాటు పలువురు మంత్రులు రోజుకు పదుల సంఖ్యలో వీఐపీ బ్రేక్ దర్శనం, ఆర్జిత సేవా టికెట్లు పొంది సామాన్య భక్తులు క్యూలైన్లో అగచాట్లు పడేలా చేశారు.
ఆయన బస్సులు వేసుకుని దొంగోట్లు వేయించడం కాదు, బస్సులు వేసుకుని దర్శనాలు కూడా ఇస్తున్నాడేమో. ఒక మంత్రికి 54 మంది దర్శనాలు రోజుకి, దాంట్లో తోమాల సేవ. ఎవరో సామాన్య భక్తుడు తోమాల సేవ చూసి ఎన్ని సంవత్సరాలు ఏంటి సార్? తోమాల సేవ రోజుకి 4 ప్రోటోకాల్, బ్రేకులు, ఎవరండి వీళ్ళందరూ? తిరుమలలో ఎగ్జాంపుల్ ఇవన్నీ చెప్తున్నా కదా.
ఇలాంటివన్నిటికీ ధర్మారెడ్డి పర్మిషన్ ఇచ్చినాడు. అడిగితే కేసులు పెడతారు. ధర్మారెడ్డి పేరుతో ఉండవు, ఆయన అందరి పేరుతో వాడుకుంటాడు. ఆయన పేరు మాత్రం ఉండదు. ఆయన పవిత్రత నిరూపించుకోవడానికి ఆయన శేఖర్ రెడ్డి పేరు, ఇంకో రెడ్డి పేరు, ఇంకో రెడ్డి పేర్లు పెడితే రెడ్డి గారి పేరుతో వాడుకుంటాడు తప్ప ఇలాంటివి లిస్టు తీస్తాం బయట. మంత్రి రోజా తీస్తాం, నారాయణ స్వామి తీస్తాం, మంత్రులు చిట్టా తీస్తాం, స్థానిక ఎమ్మెల్యే తీస్తాం. ప్రతి ఒక్కరిది లిస్టు బయట తీసి విచారణ చేపించి వీళ్ళందరికీ ఫోన్లు చేపించి టికెట్లు ఎవరు ఇచ్చారు మీకు, ఎవరు రెఫరెన్స్ అన్ని కనుక్కుంటాం. ఒక సపరేట్ కమిటీ అయిపోతుంది దాని మీద. జనసేన పార్టీ లక్ష్యం తిరుమల పూర్తిగా ప్రక్షాళన చేయబోతున్నాం. 5 ఏళ్ళు వచ్చిన అవినీతి అన్ని కూడా ఆపేయబోతున్నాం. మంచి పరిపాలనలో భక్తులకి నిజంగా దేవుని దగ్గరగా చూసే భాగ్యం కల్పించే విధంగా రాబోయే బోర్డు కూడా ఉంటుంది.